సభకు నమస్కారాలు. వేదికను అలంకరించిన వివిధ రాజకీయ పార్టీల నాయకులు, పెద్దలు, మన విద్యార్థి యువజన సంఘాల నాయకులు, ప్రజా సంఘాల నాయకులు, మీడియా మిత్రులు అందరికీ ముందుగా నమస్కారాలు తెలియజేస్తూ, ఇవాళ ఒక ప్రధానమైన అంశం పైన అన్ని రాజకీయ పార్టీలను, ప్రజా సంఘాలను ఒక వేదికపైకి తెచ్చి మరి ఒక పరిరక్షణ కమిటీ వారు గత అనేక మాసాలుగా ఇదే అంశం పైన అన్ని జిల్లాల్లో కూడా ప్రజల్లేకపోతూ ఉన్నారు. మరి chandrababu naidu గారు అధికారానికి రాకముందు వాళ్ళు చాలా స్పష్టంగా చెప్పారు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వారు చెప్పింది ఏమంటే, G O number one nought seven, one nought eight ఇచ్చారు, పేద ప్రజల పిల్లలు వాళ్ళు చదువుకోలేరు, ఈ విత్డ్రా చేసుకోవాలి అని ఆనాడు మేము ఎట్టయితే మాట్లాడామో వాళ్ళు అదే మాట్లాడారు. కానీ ఇవాళ అధికారానికి వచ్చిన తర్వాత లేదు మొత్తం కాలేజీలే ప్రైవేట్కి ఇచ్చేస్తాం, దానికి ఒక ముద్దు పేరు పెట్టాం, పీపీపీ అన్నాం కాబట్టి మూడు పీలు అన్నాం కాబట్టి ఎవరు మాట్లాడొద్దండి, దానివల్లే మేలు జరుగుతుంది, దానివల్లే రోగులకు మేలు జరుగుతుంది, గవర్నమెంట్ అయితే ఏమీ చేయలేదు, వారైతే చేయగలరు అని చెప్పి ఇవాళ ఒక వితండవాదం, ఇది పక్కా వితండవాదం. పైగా నాకు ఆశ్చర్యం ఏమంటే అసలు డబ్బులు లేవు గవర్నమెంట్తో, గవర్నమెంట్ ఈ మెడికల్ కాలేజీలన్నీ కూడా ఇవి కట్టాలి చేయాలి అదంతా అంటే చాలా టైం తీసుకుంటుంది కాబట్టి వాళ్ళకి ఇస్తున్నామని చెప్తున్నావు. నేను ఒకటే అడుగుతా ఉన్నా, మీరు అధికారం వచ్చిన పద్దెనిమిది మాసాల కాలంలో ప్రతి మంగళవారం నాడు అప్పులు తెస్తా ఉన్నావు, ఏ ఒక్క వారం నువ్వు వదిలిపెట్టడంలే, ప్రతి నెల అప్పులు చేస్తూ ఉన్నావు. మరి ఇన్ని అప్పులు చేసిన వాడు మెడికల్ కాలేజీల కోసం మూడు నాలుగు వేల కోట్లు చేయి చేయి ఎట్లా చేస్తున్నావు నువ్వు? నువ్వు అంతా అప్పులు చేస్తానే ఉన్నావు, అన్నిటికీ అప్పులు చేస్తావు, కానీ మెడికల్ కాలేజీకి మాత్రం నేను అప్పులు కూడా చేయను, డబ్బులు లేవు, నేను కట్టను, ప్రైవేట్ వాళ్ళకి ఇస్తాను అంటే ఇంతకంటే ఘోరమైన విషయం ఇంకోటి ఉంది అని అడుగుతా ఉన్నా. వాళ్ళ క్లీ ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాలి. ఎందుకంటే అంటే చాలా చోట్ల ప్రైవేట్ మెడికల్ కాలేజీలు వచ్చినాయి, మన రాష్ట్రంలో కూడా వచ్చాయి, అదేం పెద్ద మనము వ్యతిరేకించినా వచ్చాయి. కానీ ఈ రకంగా ఎక్కడా రాలే. ఎందుకంటే గవర్నమెంటే ల్యాండ్ ఇస్తుంది, గవర్నమెంటే సగం బిల్డింగ్లు కట్టింది, గవర్నమెంటే మూడు రెండేళ్ళు ఏమో జీతం ఇస్తారట, రెండేళ్ల పాటు వాళ్ళ జీతాలు కూడా గవర్నమెంటే ఇస్తారట, పర్మిషన్లు గవర్నమెంటే తెస్తుంది. నీవే పర్మిషన్లు తెస్తువి, నీవే ల్యాండ్ ఇచ్చావు, నీవే ఉద్యోగాలు ఇస్తా ఉన్నావు, నీవే జీతాలు ఇస్తా ఉన్నావు. ఇప్పుడు ఏమంటావు, మేము నడప మాకు చేత కాదు, వాళ్ళైతే బాగా నడుపుతారు అంటావు. వాళ్ళు ఏమి కాలేజీలన్నీ కూడా వాళ్ళ చేతుల్లో పెడితే వాళ్ళే నడుపుకుంటారు.
కమెంట్స్ నేను ఒకటే చెప్పదలుచుకున్నాను, ఏ రాష్ట్రంలో లేనట్లుగా ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో టోటల్ ప్రైవేటైజేషన్ కార్యక్రమం జరుగుతూ ఉంది. మీరు ఒక్కసారి ఆలోచించండి, భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేదు. ప్రైమరీ ఎడ్యుకేషన్ సెవెంటీ పర్సెంట్ ఇవాళ ప్రైవేట్ వాళ్ళ చేతుల్లో ఉంది ఆంధ్ర రాష్ట్రంలో. Intermediate education eighty percent Chaitanya, Narayana, Nalanda, Bhashyam అంతా వాళ్ళ చేతుల్లో ఉంది, గవర్నమెంట్ చేతుల్లో లేదు. ఇంజనీరింగ్ కాలేజీలు ప్రైవేటే, దా వాళ్ళకి డబ్బులు ఇచ్చేదేమో గవర్నమెంటు. ఇప్పుడు మెడికల్ కాలేజీలు కూడా వాళ్ళ చేతుల్లోనే పెడతావు. అంటే మొత్తం విద్యారంగాన్ని, వైద్య రంగాన్ని అంతా కూడా ప్రైవేట్కి అప్పచెప్పి మరి chandrababu naidu గారు ఏం పరిపాలన చేస్తారో నాకైతే అర్థమే కావడంలే. chandrababu naidu గారి గురించి వాళ్ళు పొగిడే వాళ్ళంతా ఒకటే పొగడ్తలు, ఆయన బ్రహ్మ చాలా సీనియరు, మేమేం కాదనంలే, బ్రహ్మాండమైన పరిపాలన దక్షుడు. మరి ఏ ఎవరిని పరిపాలన చేస్తావు నువ్వు? మొత్తం విద్యారంగాన్ని, వైద్య రంగాన్ని వాళ్ళకి అప్పచెప్పి, విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ కూడా ప్రైవేట్కి అప్పచెప్పి, అన్నీ ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చి పైగా వాళ్ళే బాగా చేస్తారంటే అసలు మీరెందుకు గవర్నమెంట్ అని నేను అడుగుతా ఉన్నా. ఆ గవర్నమెంట్ కూడా ప్రైవేట్ వానికి ఇవ్వండి, వాడు నీకంటే బాగా నడుపుతాడు. గవర్నమెంట్ కూడా ఇచ్చేసాయి. నువ్వు అంత ప్రైవేట్ పని నీకు అంత మోజుంది. పైగా మనకు మంత్రులు ఉన్నారు, మన నారా లోకేష్, సత్యసాయి, సత్య సత్యకుమార్. వాళ్ళైతే వాళ్ళు వాళ్ళు ఏం చెప్తున్నారంటే మనం నడపలేము, ప్రైవేట్ వాళ్ళైతే బాగా నడుపుతారు. నేను వాళ్ళిద్దరు కూడా చెప్తా ఉన్నా, మీరు ఎక్కడో పోనక్కర్లే, నీ నియోజకవర్గంలోనే ఉంది మంగళగిరిలో ఎయిమ్స్. ఎయిమ్స్ ఎట్లా నడుస్తూ ఉంది? బ్రహ్మాండంగా నడుస్తూ ఉంది. మరి ఎయిమ్స్ ప్రైవేట్ వాళ్ళు నడుపుతా ఉన్నారా, గవర్నమెంట్ నడుపుతా ఉందా? గవర్నమెంటే నడుపుతుంది కదా ఎయిమ్స్. కాబట్టి ఏమన్నా ఒకటే ఎక్కువ, ఎందుకంటే చాలామంది ఉపన్యాసకులు ఉన్నారు, నేను ఏదో విమర్శించాలని విమర్శించడం లేదు, ప్రభుత్వానికి రెండే రెండు చెప్తా ఉన్నా. వాళ్ళు ఏమంటే మేము పెన్షన్ ఇస్తాన్నాం కదా, ఉచిత బస్సు ఇచ్చాం కదా, లేదా అవి ఇవి అని అవి చెప్పుకుంటా తిరుగుతా అన్నారు. అవి చేస్తా అన్నారు, మేమేం కాదనలే, మీరు చెప్పారు చేస్తా అన్నారు. కానీ ఈ ప్రభుత్వానికి రెండు పెద్ద రెండు చెడ్డ అవలక్షణాలు వచ్చినాయి. ఆ రెండు చెడ్డ అవలక్షణాలు ఏమంటే, ఒకటి ప్రైవేటైజేషన్ భూతం పట్టింది నీకు, అన్ని ప్రైవేట్కి అప్పచెప్తా, ప్రతిదీ ప్రైవేట్కి ఇస్తాం, వాళ్ళే మగోళ్ళు, వాళ్ళే బ్రహ్మాండంగా నడుపుతారు, వాళ్ళే బాగా ఇది చేస్తారని చెప్తా ఉన్నావు. రెండోది ఏమంటే ఈ ప్రభుత్వానికి, ఆ పార్టీకి అసహనం పెరిగిపోయింది. ఎంత అసహనం అంటే ఎవరైనా ఏమన్నా ఒక మాట్లాడితే కూడా సహించే పరిస్థితిలో లేరు.
నా మన పెద్ద ఆయన ఉన్నాడు వడ్డే శోభనాద్రీశ్వరరావు గారు, రాష్ట్రంలో ఏ సమస్య వచ్చినా ఆయన స్పందిస్తాడు. ఆయన ఏం కమ్యూనిస్టు కాదు, అయినా మేమంతా గౌరవిస్తాం ఆయన్ని. ఎందుకు? ప్రజల తరఫున మాట్లాడతాడని. నేను ఇవాళ అదే ఆయన ఉన్నాడు కాబట్టి చెప్తాన్నా. మొన్న ఒక ఆయన టీవీలో మాట్లాడుతున్నాడు. ఆయన ఏమంటే, శోభనాద్రీశ్వరరావు గారు మీరు యాభై నాలుగు వేల ఎకరాల ల్యాండ్ ఉంది కదా, మళ్ళీ ఎందుకు తీసుకుంటారు, అది కంప్లీట్ అయినాం కదా మళ్ళీ తీసుకోవాల్సిందని ఏదో చెప్పాడు. అది నీకు ఇష్టం లేదు, ఇష్టం లేకపోతే పెద్ద ఆయన చెప్పింది కరెక్ట్ కాదు, మేము ఈ రకంగా అభిప్రాయపడతా ఉన్నాం, లేదా ప్రభుత్వం చేసేది ఈ రకంగా మేలు జరుగుతుంది, ప్రజలకు మేలు జరుగుతుంది, రైతులకు మేలు జరుగుతుంది, లేదా రాష్ట్రానికి మేలు జరుగుతుందని చెప్పమంటే అట్లా చెప్పడంలే. ఎంత రెక్లెస్గా మాట్లాడుతున్నారు టీవీలో అంటే, అబ్బా నిజంగా నాకు అసలు టీవీలో చూడబోదు. ఏమంటాడంటే, ఆ తెలుగుదేశం పార్టీలోనే పదవులు అనుభవించాడు ఆయన, ఆయన ఇప్పుడు ప్రధానికి మాట్లాడతాడు, ఆయన ఎందుకు మాట్లాడాలా, ఒకవేళ ఆయన మాట్లాడాలనుకుంటే ఆయన మళ్ళీ ఎంపీగా గెలిచి మాట్లాడాలంట. ఆయన పాపం ధర్నాకు రావాలంటే చక్రాల కుర్చీలో వస్తాడు ఇక్కడికి. ఆయన ఇప్పుడు ఏడు నియోజకవర్గాలు తిరిగి ఎంపీగా ఎప్పుడు గెలవాలా, మళ్ళీ ఎప్పుడు వచ్చి మాట్లాడాలి, ఏమన్నా అర్థం ఉందా? మీకు నచ్చకపోతే నచ్చదు, మా అభిప్రాయం ఇదని మీరు చెప్పాలి. కానీ ఎవరు మాట్లాడినా ఆయన కాదు, ఆయన ఏమన్నా మాట్లాడచ్చు. ఆయన నిజమే, ఆ టీవీలో మాట్లాడే ఆయన పాపం కనీసం వార్డు మెంబర్ కూడా కాదు, ఆయన వార్డు మెంబర్ కూడా కాదు. మరి ఏమైనా మీకేమైనా సిగ్గుందా అని అడుగుతా ఉన్నా. అంటే మీరు ఏదైనా ఎందుకు మాట్లాడతాం? ఇవాళ ఇన్ని రాజకీయ పార్టీలు, ఇన్ని ప్రజా సంఘాలు, విద్యార్థి యువజన సంఘాలు, అదేవిధంగా మన డాక్టర్ ఆలా ఆలా గారు, మన లక్ష్మణ్ రెడ్డి గారు, లక్ష్మణ్ రావు గారు, అందరు కూడా వీళ్ళందరూ కూడా అన్ని జిల్లాలు తిరిగి మాట్లాడుతూ ఉన్నారు. అరే ఇంతమంది ఎందుకు మాట్లాడుతూ ఉన్నారు, వాళ్ళు ఎందుకు వ్యతిరేకిస్తూ ఉన్నారు? ఒక్కనాడు ఈ ప్రభుత్వం వాళ్ళతో మాట్లాడిందే? మీ అభిప్రాయం ఎందుకు ఎందుకు మీరు వ్యతిరేకిస్తూ ఉన్నారు అని మీరేమీ మాట్లాడరు. కాబట్టి ప్రభుత్వంలో అసహనం పెరిగిపోయింది. ఎవరు మాట్లాడితే వాళ్ళని అవమానించే పద్ధతుల్లో మీరు ఎదురుదాడి చేస్తూ ఉన్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎదురుదాడి మానుకోండి, మీరు ఎదురుదాడి మానుకోండి. ప్రతిపక్షాలు ఎందుకు చెప్తా ఉన్నాయో, ఏం చెప్తా ఉన్నాయో దానిపైన విచారణ చేయండి. నేను గ్యారంటీ ఒకటి మాత్రం చెప్తా, chandrababu naidu గారు చాలా గర్వంగా చెప్పుకుంటా ఉన్నారు. రా కొంతమంది ముఖ్యంగా మొన్న పెట్టుబడులు వచ్చిన తర్వాత ఏ రాష్ట్రానికి ఇన్ని పెట్టుబడులు రాలేదు, ఇక్కడికే వస్తూ ఉన్నాయని చెప్పి ఫుల్ మేకప్ చేస్తా ఉన్నారు. మంచిదే, బూస్టప్ చేస్తా ఉన్నారు. కానీ నేను ఒకటే చెప్తా ఉన్నా, నువ్వు ఎన్ని పెట్టుబడులు వచ్చినా ఏమొచ్చినా మొత్తం ప్రజా ఆస్తులన్నీ కూడా ప్రైవేట్కి అప్పచెప్పిన తర్వాత, విద్యా వైద్య రంగాన్నంతా కూడా ప్రైవేట్కి అప్పచెప్పిన తర్వాత నీ పరిపాలన ఫలితం ఏమిటో చెప్పమని నేను అడుగుతా ఉన్నా. ప్రజలకు ఏం మేలు జరుగుతుందో చెప్పమని అడుగుతా ఉన్నా. నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా, భారతదేశంలో ఏ రాష్ట్రంలోనైనా, ఈవెన్ బీజేపీ అధికారంలో ఉండే రాష్ట్రంలోనైనా, అరే నువ్వు పర్మిషన్ నీవే తెస్తావు, అన్ని నీవే తెచ్చిపెట్టి వాళ్ళకి అప్పచెప్తామంటే దాన్ని అంగీకరించాము, పూర్తిగా వ్యతిరేకిస్తా ఉన్నాము. ఖచ్చితంగా ప్రజా ఉద్యమంగా అందరూ కూడా దీన్ని వ్యతిరేకించాలి. ప్రభుత్వం విఘ్నత ప్రదర్శించి ఇప్పటికైనా వెనక్కు తీసుకోవాలి. వెనక్కు తీసుకోకపోతే నేను మాత్రం గ్యారంటీ చెప్తా, ఇవాళ ఉద్యమం ప్రారంభమైంది, మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల వరకు కూడా ఈ అజెండా ఉంటుంది. ప్రతి ఎన్నికల్లో కూడా ఈ అజెండా ముందుకు వస్తుంది. ప్రభుత్వం విఘ్నత ప్రదర్శించి ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తూ ఇవాళ ఈ ఉద్యమ నిర్వాహకులందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Please subscribe dot news.